సినిమాల్లో కానీ టీవీ రంగంలో కానీ బాగా ఫాలోవర్స్ రావాలి, మంచి మంచి ఆఫర్స్ రావాలి అనుకున్నప్పుడు మోడర్న్ దుస్తులే వేసుకోవాలా? ఒక ఎగ్జాంపుల్గా సుమా గారిని చూసుకుందాం. ఆవిడ మలయాళీ, మన తెలుగు ఆవిడే కాదు, కేరళ నుంచి వచ్చింది. ఆవిడ మదర్ టంగ్ మలయాళీ, తెలుగు నేర్చుకుంది. ఏ రోజు కనీసం స్లీవ్లెస్లో కూడా చూడలేదు. ఒక్క సినిమా అనుకుంటా హీరోయిన్గా చేసింది. Cinema Vamsi Paidipally hero. So ఆ సినిమా గురించి వదిలేద్దాం. ఎక్కడా బూతు లేదు, ఎక్కడా కాంట్రవర్సీ లేదు. సుమ మీద నెగిటివ్ ఫ్యాన్స్ ఎవరు లేరు, సుమ అంటే నచ్చని వాళ్ళు లేరు. తన పర్సనల్గా ఎలాంటిదో, చెడ్డదో మంచిదో తెలియదు మనకి. వస్త్రధారణ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. మోడర్న్ దుస్తులు వేసుకొని ఎక్స్పోజ్ చేస్తేనే అవకాశాలు వస్తే సుమ గారికి ఎందుకు ఇస్తున్నారు ఈవెంట్స్? టీవీలో ఏదైనా ఆడియో రిలీజ్ చేయాలి, సోషల్ మీడియాలో ఎవరైనా ఇంటర్వ్యూ చేయాలి అన్నా సుమానే ఎందుకు పిలుస్తున్నారు? యాంకర్ రష్మి, ఆవిడకి ఇంకా పెళ్ళి కాలేదు. ఆవిడ కూడా వేసుకో పెళ్ళి కాని వాళ్ళు వేసుకోనని దరిద్రమైన బట్టలు కూడా అనసూయ గారు వేసుకున్నారు. దేనికోసం? స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనం. తిట్టని వాళ్ళు లేడు. ఇప్పుడు సుమ అక్కని అక్క అంటారు. ఎస్, అఫ్ కోర్స్ నేను కూడా, ఎవరైనా సరే. మరి యాంకర్ రష్మి ఎవడన్నా అక్క అంటాడా చెప్పండి? ఎస్, మీకు వచ్చిన డౌటే, మీరు నవ్వుతున్నారు అఫ్ కోర్స్. అనసూయని అక్క అని ఎవరైనా అంటారా? అనసూయ అమ్మ అని ఎవరైనా అంటారా? ఝాన్సీ గారిని ఝాన్సీ అమ్మ అంటారు కొంతమంది, ఝాన్సీ అక్క అని కొంతమంది అంటారు. చెప్పాలి మీరే కామెంట్స్లో చెప్పండి. అనసూయ గారు స్వేచ్ఛ పేరుతో విచ్చలవిడితనంగా ఉండాలనుకుంటున్నారు, ఇది పచ్చి నిజం. అందుకే తెలుగు రాష్ట్రంలో ఎక్కడైనా ఏ సెలబ్రిటీ ఏదైనా మాట్లాడినా కూడా అది పొరపాటుగా మాట్లాడా, నిజం మాట్లాడా, పద్ధతిగా మాట్లాడా, మంచి మాట చెడ్డ మాట ఇదేది ఆలోచించకుండా మధ్యలో దూరిపోతుంది, ఇలా దొబ్బులు తింటుంది. కంటెంట్ మైండ్లో ఉంటే అది ప్రజెంట్ చేస్తే ఎప్పటికైనా విలువ ఉంటుంది. ఇప్పుకొని తిరిగితే ఏమీ రాదు. సో అమ్మో ఇప్పుకొని తిరుగుతా అంటే మళ్ళీ ఇది కూడా బూత్ అవుతుందేమో, నాకెందుకు. ఇదే లాస్ట్ వీడియో ఈ కాంట్రవర్సీ గురించి. Please subscribe my channel if you are interested. Thank you.